శ్రీమాత్రే నమః. జయ అఖిలాండేశ్వరి. నమో దీర్ఘేశ్వరీం దేవీం సర్వకామఫలప్రదాం దీర్ఘాకారకుండయుక్తాం సిద్ధిం యంచ సురేశ్వరి. కాళీ కాళీ mahakali కాళికే పాపనాశిని ఖడ్గహస్తే ముండహస్తే కాళీ కాళీ నమోస్తుతే. మనకి శ్రీమాత్రే నమః. జయ అఖిలాండేశ్వరి. మనకి దశ మహావిద్యల్లో మొదటి విద్య ఈ కాళీ విద్య. కాళీదేవి అనంతమైన సిద్ధులను ప్రసాదించడంలో సర్వసమర్థురాలు. అందువలనే సమస్త విద్యలకు కూడా కాళీ విద్య అనేది ఆది అని అంటారు, అంటే మొదలు. శ్రీ కాళీ మహావిద్యకు, శ్రీ కాళీ అమ్మవారు మహావిద్యకు గొప్ప ప్రసక్తి కలిగింది. ఈ కాళికాదేవి సమస్త జీవుల ఆయురార్థాన్ని శాసిస్తూ కాలరూపిణిగా ఈ లోకంలో భక్తులచే పూజింపబడుతూ ఉన్నది. ఈ మహా ఈ కాళీ మహావిద్య దక్షిణ కాళిగా, మహాకాళిగా, శ్యామకాళిగా, భద్రకాళిగా, శ్మశానకాళిగా యుగ యుగాలుగా ఎందరో సాధకుల చేత, భక్తుల చేత ఉపాసించబడుతుంది. కాళికాదేవి యొక్క స్తోత్రాలను పఠిస్తే, అమ్మవారిని ఆరాధిస్తే సకల అరిష్టాలు తొలగుతాయి. రోగాల నుంచి, బాధల నుంచి, ముఖ్యంగా శత్రు బాధల నుంచి, క్షుద్ర బాధల నుంచి ఖచ్చితంగా విముక్తి లభిస్తుందని గురువుల మాట. కానీ కాళీ విద్యలో అమ్మవారి యొక్క కాళీ స్తోత్రాలను మీరు ని-, నిస్సందేహంగా పారాయణ చేసుకోవచ్చు. కానీ మంత్ర సాధన చేయాలంటే మాత్రం ఖచ్చితంగా గురువు యొక్క అనుమతి కావాలి. ఎందుకంటే అమ్మవారి యొక్క అనుగ్రహం లభించడానికి చేసేటువంటి సాధన చాలా క్లిష్టతరమైందనే చెప్పాలి. శ్రీమాత్రే నమః. జయ అఖిలాండేశ్వరి. మీ Yogi Narendrananda Swami ji. శుభం భూయాత్.